దా, కూర్చో.
ఏం చేస్తున్నావు?
ఇగో చిన్న తల్లి బట్టలన్నీ పిండి ఎండేసిన, ఎండినాయి, మర్చేసి లోపల పెడదామని.
అవునా, చాలా thanks అక్క, నువ్వు నిజంగా చాలా మంచిదాన్ని.
అయ్యో, గిదినికి thanks ఎప్పుడేందిరా?
ఈరోజు నువ్వు చేయబట్టి నేను పవన్తో ఇంట్లో ఉన్నా, అంతా నీ వల్లే అక్క.
ఒకటి చెప్పాలా, ఈ ఇంట్లో నాకు ఎంత హక్కు ఉందో నీకు అంత హక్కు ఉంది.
పోతుంది ఇంకొక 15 నిమిషాలు 20 నిమిషాలు పోతుంది.
ఈ ఇంటి కోడలుగా ఇంట్లో దీపం నేను ఎట్లా పెడతానో నువ్వు కూడా అట్లనే పెట్టాలి.
నా వల్లనే లేట్ అయింది మరి గంటన్నర పోతుంది.
సరే, అత్తమ్మకు కొంచెం కోపం ఉంది కదా, అంతే, నిన్ను కాదనేటోళ్ళు ఎవరు, మా ఇంటి మహాలక్ష్మిలా ఉన్నావు.
చాలా మంచిదాన్ని అక్క. పవన్ చెప్తుంటే ఈ రోజుల్లో ఇంత మంచి వాళ్ళ అనుకున్నా, కానీ నేను చూస్తుంటే అర్థమవుతుంది నువ్వు ఎంత మంచిదానివో. నాకు తోడబుట్టిన అక్క లేకున్నా అక్కలా ఉన్నావు అక్క.
ఆ, అంటే మీ ఆయన మీ ఇద్దరు ఫోన్ మాట్లాడుకోకుండా నా గురించి చెప్పేదా ఏంది?
చెప్పేవాడు. మా వదిన వచ్చినాక మా ఇల్లు ఇలా మారింది.